అందరికీ నమస్కారములు. ఈ మధ్య 4.0 అంటే ఎన్సిడి సర్వే, అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్, అంటువ్యాధులు కానివి, అంటే ఒకరి నుండి మరొకరికి అంటుకునే వ్యాధులు కావని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ లక్షణాలు ఉన్నవారిని ప్రాథమిక దశలోనే గుర్తించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం వచ్చే అక్టోబరు 2025 సంవత్సరం నుండి అసంక్రామిక వ్యాధులు అంటే NCD 4.0 సర్వేను నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వే పేరుతో ఇంటింటా వివరాలు సేకరించబడుతుంది. ఈ సర్వే తీరుపై ఆగస్టు 21 నుంచి సెప్టెంబరు 20 వరకు సుమారు 18,000 మంది వైద్యులు మరియు ఆరోగ్య సంరక్షణ సహాయకులకు అంటే MLHP, ANM, staff nurses, మిగతా వైద్య సిబ్బందికి వైద్య ఆరోగ్య శాఖ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరంలో 2024లో నవంబర్లో నిర్వహించిన NCD 3.0 సర్వేలో రక్తపోటు మరియు మధుమేహం అలాగే క్యాన్సరు బాధితులను గుర్తించారు. అయితే నోటి మరియు రొమ్ము అలాగనే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ లక్షణాలు ఉన్న వారిలో కొందరు వివరాలు చెప్పడానికి మరియు పరీక్షలకు చేయించుకునేందుకు ఆసక్తి చూపించేవారు కాదు. అందువలన వాస్తవ పరిస్థితులు అనేవి వెలుగులోనికి రావడం లేదు. తాజాగా 4.0 సర్వేలో కేవలం క్యాన్సర్ లక్షణాలు ఉన్నవారిని మాత్రమే గుర్తించడం జరుగుతుంది. 2024 NCD 3.0 సర్వేలో అప్పుడు 225 ప్రశ్నలు అడిగేవారు. ఇప్పుడు NCD 4.0 cancer సర్వేలో 28 ప్రశ్నలు మాత్రమే అడుగుతారు. రాష్ట్రంలో 18 ఏళ్లు పైబడిన 4.10 అంటే సుమారుగా 4,10,00,000 మంది ఉన్నారని ప్రభుత్వ అంచనా. వారి నుండి 28 ప్రశ్నలు సమాధానాలు రాబడతారు. పురుషుల్లో నోటి క్యాన్సరు, మహిళల్లో రొమ్ము మరియు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ లక్షణాలు ఉన్నవారి వివరాలు సేకరిస్తారు. ప్రాథమిక స్థాయిలో ఈ సర్వేతో ఒక అంచనాకు వచ్చిన తర్వాత వైద్యుల సమక్షంలో మరోసారి ఈ క్యాన్సర్ రోగిని పరీక్షించడం జరుగుతుంది. అనుమానిత కేసులను ప్రాథమిక స్థాయిలో గుర్తించి వారిని బోధన ఆసుపత్రుల్లో ప్రివెంటివ్ అంకాలజీ విభాగాలకు పంపిస్తారు. బోధన ఆసుపత్రులు అంటే వైద్య విద్యార్థులకు శిక్షణ మరియు నైపుణ్యాలను మెరుగుపరచు ఆసుపత్రులుగా చెప్పవచ్చు. అలాగే ప్రివెంటివ్ అంకాలజీ అనేది క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడం, స్క్రీనింగ్ ద్వారా ముందస్తుగా క్యాన్సర్ను గుర్తించడం మరియు క్యాన్సరు నిర్ధారణ అయిన తరువాత సమస్యలు మరియు నివారించడంపై ప్రత్యేక దృష్టి పెడుతుందని చెప్పవచ్చు. అంకాలజీ అంటే క్యాన్సర్ వైద్య శాస్త్రం అని చెప్పవచ్చు. ఈ NCD 4.0 cancer సర్వేలో భాగంగా ప్రజల దగ్గరకు లేదా మీ గ్రామానికి ఏఎన్ఎం మరియు MLHP, ASHA కార్యకర్త తదితర వైద్య సిబ్బంది వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించండి. ఎందుచేతనంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్యాన్సర్ను ప్రాథమిక స్థాయిలో గుర్తించి వారి యొక్క జీవనశైలిని మెరుగుపరచాలని, ప్రాథమిక స్థాయిలోనే క్యాన్సర్ను నివారించాలనే ఉద్దేశంతో ఉన్నది కనుక ప్రజలందరూ వైద్య సిబ్బందికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. Thank you.